కొట్టబడుదువు, ఎంతకాలము వ్యసనపరుడవై తిరుగుచుందువు, ఎంతకాలము దుఃఖములోని మునిగియుందువు? యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తముతో నీ పాపము కడుగును. ప్రియమైన గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక వందనాలు. మానవుని గురించి దేవుడు మొట్టమొదటినే చెప్పాడు. ఎందుకంటే ఈ లోకం మనది కాదు, శాశ్వతమైన లోకం కాదు. ఈ లోకములో మనము ఉండదగిన వారము కాదు. ఒక రోజు మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మరి నరుని ఆయువు అరవై డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు. అది ఆయాసకరము, దుఃఖకరమే. కానీ మనము మరి జీవించడానికి కూటి కొరకు కోటి విద్య చేస్తున్నాం. కానీ శాశ్వతంగా మనం సంపాదించిన ధనము గాని ఏది కానీ మనతో ఉండదు. కానీ మన శరీరం కూడా మనతో రాదు. ఒకరోజు ఈ శరీరాన్ని కూడా వదిలిపెట్టి మేము వెళ్ళిపోవాల్సిందే. ఓ ప్రియ సోదరి సోదరులారా, మరి ఈ శబ్దవంతం ద్వారా వింటున్న మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమికి వచ్చి మానవులందరికీ చెప్పాడు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. ఈ శరీరం కోసం మనం ఎన్నో తిప్పలు పడుతున్నాం. తెల్లారితే పొద్దునే చీకట్లో లేచి వ్యాపారం అని మరి పనులని ఎంతో చేస్తున్నాం. కానీ మనం సంపాదించిన సంపాదన మన దగ్గర ఉండదు. కానీ ఒక రోజు మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఆత్మల గురించి చెప్పాడు. మీ ఆత్మను రక్షించుకోండి, శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఒక రోజు విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన ఈ శరీరం కోసం కామమని, క్రోధమని, మదమని, మాత్సర్యమని, కొట్లాటని ఇలాగ ఎన్నో మరి తప్పులు చేసి మరి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నానని మరి మానవ కోటికి దేవుడు చెప్పాడు. ఓ సోదరి సోదరులారా, ఈ శబ్దవేదిక ద్వారా వింటున్న మీరు మరి ఇది యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన సందేశం ఏమంటే, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మరి ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. ఆ పరలోక రాజ్యం చేరాలంటే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకముంది, అగ్నిగుండముంది, పాతాళముంది. మనకు సూర్యుడే కనీసం నలభై ఏడు డిగ్రీస్ ఎంతో భయంకరమైన వెన్న. ఆయన నిర్మించిన సూర్య చంద్ర నక్షత్రాదులే ఇంతగా ప్రకృతి మన మీద ప్రళయ గర్జన చేస్తుంది. కానీ దేవుడు ఆత్మల గురించి చెప్పాడండి. మరి ఆయన పరిశుద్ధుడు, మనము పరిశుద్ధంగా ఉండాలంటే మరి దేనితో కడగబడితే నీవు పరిశుద్ధుడు కాలేవు. కానీ ఒక మాట మాత్రం నిజం, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రంగా చేస్తుంది. యేసయ్య రక్తము నిత్య జీవం ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభు అందుకే శిలువ మ్రాను మీద మరణించి ఆయన పరిశుద్ధ రక్తము కార్చి ఆయన మరి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఈ శబ్దం ద్వారా వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, మీరు మరి రస్తలో పోతున్నా, ఈ మంచి మాటలు మీరు గ్రహించాలి. రేపో నేడో మనం చనిపోక తప్పదు. కానీ మన శరీరంతో చేసిన ప్రతి మరి పాపము పనులు మూల్యము చె- చెల్లించాలి. అందుకే దీపముండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నావో, ప్రాణముండగానే ప్రభువు మన కొరకు ఆయన ఇచ్చాడు. ఓ సోదరి సోదరులారా, గమనించండి. మరి అందుకే ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు. రెండే మాటలండి సూక్ష్మంలో వచ్చాం. ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించమని నీవు ఒక్కసారి అడిగితే చాలు. అందుకంటే నీవు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ నీవు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ప్రభువును స్వీకరిస్తే చాలు. అందుకే పాపుల రక్షకుడుగా యేసు ప్రభు వచ్చాడు. పాపాన్ని క్షమించడానికి యేసు ప్రభు వచ్చాడు. పాపుల కోసమే శిలువ మరణం పొందాడు. పాపుల కోసమే ఆయన మరణించి తిరిగి లేచాడు. ప్రియ సోదరి సోదరులారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చింది. అందుకే మనుషులందరికీ పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన శిలువ మరణం పొందాడు. మనుషులందరికీ ఆ పరిశుద్ధ పట్టణంలో దేవునితో సమానులుగా చేయడానికి ఆయన పాపిగా మారిపోయాడు. ఆయన మరణించి ఆయన తిరిగి లేచాడు. సోదరి సోదరులారా, ఇటువంటి గొప్ప సమయం మరలా తిరిగి రాదు. మరి ఈ శబ్దమిత్రం ద్వారా వింటున్న నీవు ఏ స్థితిలో ఉన్నావు? ఇక నీవు భయంకరమైన స్థితిలో ఉంటే నేడే రక్షణ సమయం. మారు మనసు పొందు, పాప క్షమాపణ పొంది రక్షణ పొందుమని ఈ మంచి మాటలు ఈ శబ్దవేత్రం ద్వారా వింటున్న మీరు, మరి ఇది కులము కాదు, ఇది మతము కాదు, ఇది మార్గం, సత్యం, జీవం. నేడే రక్షణ సమయం. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. మనందరి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన ప్రభు నామములో ఈ సత్య సువార్తను ప్రకటిస్తూ మీరందరూ మార్పు చెంది పరలోక రాజ్యం చేరాలని ఈ రాజ్య సువార్తను ప్రకటిస్తూ మేము మీ ముందు మరి ఈ మాటలు ముగిస్తున్నాం.